KVB పురం మండలం రాయల చెరువు ముంపుకు గురైన పాతపాలెం కళత్తూరు అరుంధతి వాడలోని ఎనిమిది వందల కుటుంబాలకు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కాసరం రమేష్ మాట్లాడుతూ ప్రకృతి విపత్తు నేపథ్యంలో రాయల చెరువుకు గండిపడి అరుంధతి వాడలో ఉన్నటువంటి సుమారు ఎనిమిది వందల పైచిలుకు కుటుంబాలు వరదలో చిక్కుకొని ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు కిలోమీటర్ల మేర వరద నీరు వల్ల నిర్వాసితులకు భారీగా ఆస్తి నష్టం సంభవించడం జరిగిందని, రెక్కాడితే గాని డొక్కాడని జీవితాల్లో ఇలాంటి విపత్తు కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి
అరిగరాలమ్మ నెక్కాదు, ఈ ప్లేట్ నెక్కాదంట. అన్న ಇಲ್ಲಿ బారా కత్తిరా.
మూగజీవాలు సైతం ఈ ప్రకృతి విలయానికి చిక్కుకొని మరణించడం జరిగిందని తెలిపారు. ఈ KVB పురం మండలం స్వర్గీయ మాన్యశ్రీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి హయాంలోని ఈ అరుంధతి అవార్డును ఏర్పాటు చేసి వారికి నివాస గృహాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆ ప్రాంత వాసులు తెలిపారు. పై కార్యక్రమంలో అనిల్ రెడ్డి, మధు, మహేష్, రాకేష్, వివేక్, కంటా సుబ్బు తదితరులు పాల్గొన్నారు.